హజ్ యాత్రకు సమయం దగ్గర పడుతున్న తరుణంలో సౌదీ అరేబియా కీలక నిర్ణయం అయితే తీసుకుంది. 14 దేశాల పౌరులకు వీసాల జారీని తాత్కాలికంగా నిలిపివేసింది. ఉమ్రా, బిజినెస్, కుటుంబ సందర్శన తదితర కేటగిరీ వీసాలపై ఈ నిషేధం అయితే ఉంటుంది. సరైన రిజిస్ట్రేషన్ లేకుండా హజ్ యాత్రకు వస్తున్న వారిని నిలువరించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్టు సౌదీ అధికారులు తెలిపారు. గత ఏడాది హజ్ సమయంలో రిజిస్టర్ కాని యాత్రికుల వల్ల తొక్కిసలాట చోటు చేసుకుంది. గత ఏడాది హజ్ యాత్రలో పాల్గొన్న వారిలో 1200కు పైగా యాత్రికులు వివిధ కారణాలతో మృతి చెందారు. రిజిస్టర్ కాని యాత్రికుల వల్లే హజ్లో తీవ్రమైన రద్దీ ఏర్పడిందని సౌదీ అధికారులు భావిస్తున్నారు. ఇలాంటి ఘటన మరోసారి పునరావృతం కాకుండా ఉండేందుకు సౌదీ పాలకుడు ప్రిన్స్ మొహమ్మద్ బిన్ సల్మాన్ ఈ నిర్ణయం తీసుకున్నారు. వివిధ వీసాల జారీని తాత్కాలికంగా నిలిపివేశారు. వీసా నిబంధనలను కూడా మెరుగుపరచాలని అధికారులను ఆదేశించారు. అయితే దౌత్య నివాస ఆవాసితులు, హజ్ యాత్ర కోసం ప్రత్యేకంగా నమోదైన యాత్రికులకు ఈ నిషేధం అయితే వర్తించదు. సౌదీ వీసాలు ఆపేసిన దేశాల జాబితాలో భారత్తో పాటు పాకిస్తాన్ కూడా ఉండడం గమనార్హంగా చెప్పుకోవచ్చు. ఇక సౌదీ ప్రభుత్వం వీసాలు నిరాకరించిన దేశాలను మనం ఓసారి చూసుకున్నట్లయితే India, Pakistan, Bangladesh, Egypt, Ethiopia, Indonesia, Algeria, Jordan, Iraq, Nigeria, Morocco, Sudan, Tunisia, Yemen దేశాలు ఉన్నాయి.